హుస్నాబాద్ రైతులకు urea కొరత లేకుండా ప్రభుత్వం చొరవ చూపాలని బీఆర్ఎస్ పార్టీ హుస్నాబాద్ నియోజకవర్గ అధికార ప్రతినిధి ఐలేని మల్లికార్జున్ కోరారు.
హుస్నాబాద్లో urea కోసం రైతాంగం అంతా నానా అవస్థలు పడుతున్నారు. రోజు దాదాపు ఒక 1000 మంది పైన రైతులు హుస్నాబాద్ ప్రాంతానికి చేరుకొని ఎక్కడ ఎరువులు వస్తాయో, ఏ అధికారి కలుస్తాడో, ఏ నాయకుడు కలుస్తాడో అడుగుదామని చెప్పేసి తాపత్రయం ఉన్నారు. urea వస్తుందని ఎప్పుడు వస్తుందో అధికారులు చెప్పే పరిస్థితి లేదు, ఎరువుల షాపుల యజమానులు చెప్పే పరిస్థితి లేదు. రాత్రి మొదలు తిరిగినా కూడా ఇలా ఒక బస్తా దొరికే పరిస్థితి లేదు. ఇలా ఒక బస్తా దొరకాలంటే 4 రోజులు 5 రోజులు ఇప్పుడు మాకు చెప్పడం జరిగింది అమ్మ, వారం రోజుల నుంచి 15 రోజుల నుంచి ఎప్పుడు వస్తే అప్పుడు అధికారులు రావడం వల్ల కూడా 4 రోజుల కింద 5 రోజులకు వచ్చిన వాళ్ళంతా పెండింగ్ పడిపోతారు. మళ్ళీ కొత్తగా వచ్చిన వాళ్ళంతా వాళ్ళు రావడం అంటే ఎవరి పోయినా రైతులకు పోతుంది. కానీ ఒక సిస్టంలో లేని పరిస్థితిలో ఉన్నది. నువ్వు ఏ షాప్కి వస్తుందో తెలియలేని పరిస్థితి ఉన్నది. కొట్లాడంగా కొట్లాడంగా రోజుకు ఒకటో రెండో, 2 రోజులకో 3 రోజులకు ఒక లారీ వస్తే ఏం సరిపోతుందని అడుగుతున్నా ఈ ప్రభుత్వాన్ని. ఇలా రైతులంతా కొట్లాడుతున్నావు, ఈ ప్రభుత్వం బదనాం చేస్తుంది. ఎరువుల కొరత లేదు, ఇలా ప్రతిపక్షాల్లో కొట్లాడతారని చెప్పేసి ఎరువుల కొరత లేదు, వీళ్ళంతా రైతులంతా కాదు. ఈ రోజుకు 1000 మంది ఎవరు పిలిస్తే వస్తారు? ఇంటికాడ పని వదిలి పెట్టుకొని ఇక్కడికి వచ్చి లైన్లో నిలబడడం ఏంది? వాళ్ళకి అవసరమా? ఎవరు చెప్తారు రారు వాళ్ళు. వ్యవసాయ పనులు వదిలిపెట్టుకొని రాని పరిస్థితి ఉన్నది. అలా ఒక కుటుంబమే ఇలా వీడికి రావాల్సిన ఒక బస్సు కోసం రాత్రి మొదలు కాపలా కాసే పరిస్థితి ఉన్నది. అలా ఈ ప్రభుత్వానికి చెల్లడం లేదు. గత నెల రోజుల నుంచి దాదాపు ఎరువుల కొరత ఉందని చెప్పేసి రైతులంతా మొత్తుకున్నా కూడా ఇలా ప్రభుత్వం, ఈ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మీద నెడుతుంది, పట్టించుకున్న పరిస్థితులు లేదు. ఇలా రోజుకో 4-5 లారీలు వస్తే ఎక్కడికక్కడ క్లియర్ అయ్యే పరిస్థితి. వచ్చిన బస్తాలు కూడా ఇలా అనేక మంది రైతులు ఆరోపణలు చేస్తున్నారు, అధికారము ఎవరి చేతిలో ఉంటే వాళ్ళు తీసుకుపోతున్నారని. అట్లాంటిది మంచి పద్ధతి కాదని అడుగుతున్నాం. బ్లాక్ చేయొద్దని చెప్తున్నాం. ఫర్టిలైజర్ షాప్ యజమానులకు దగ్గర బంధువులకు చూడకుండా ఇప్పుడు రైతులంతా కష్టపడి లైన్లో నిలబడుతున్నారు. ఇలా తిండి తినలేని పరిస్థితులు అన్నది ఇలా రకరకాలుగా నానా అవసరం పడుతుంది. ఇవాళ 70 సంవత్సరాలు 80 సంవత్సరాలు ఉన్న వయసు గల రైతులు కూడా ఇవాళ వచ్చి రైతులు లైన్ నిలబడి పడుతున్నది. పాప చిన్న పిల్లవాళ్ళు కూడా లైన్ నిలబడి పడుతున్నది. చివరికి యాస వచ్చి చెప్పులు పెట్టే పడుతున్నది. అలా షాపుల ముందట రాళ్ళు పెట్టి పోయే పరిస్థితున్నది. అలా రకరకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. ఇలా గౌరవ మంత్రి గారిని అడుగుతున్నాం, మీరు ఎందుకు మాట్లాడుతున్నారని అడుగుతున్నాం. మీ ప్రాంతంలో ఈ రకంగా ఉంటే ఇంకా బయట ఏ రకంగా ఉండాలి? మీరు ఇలా కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు కదా, మాతో రండి పోరాటానికి, కేంద్ర ప్రభుత్వాన్ని అడగండి. అనేక సమస్యల మీద కూడా మీరు కూడా కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్రంలో ప్రభుత్వంలో కూడా మీరు కొట్లాడారు కదా. కేంద్రమే urea ఇచ్చినప్పుడు మీరు ఎందుకు కొట్లాడారని అడుగుతున్నాం. మీరు కూడా పోరాటం చేయండి, రైతాంగానికి న్యాయం జరుగుతుంది. ఇలా బయట పార్టీల మీద బనాం చేయడం కాదు, మీరు న్యాయమైన సమస్య కోసం ఉన్నది కాబట్టి ఇలా లక్షలాది మంది రాష్ట్రంలో లక్షలాది మంది రైతులు ఇలా రోడ్ల మీదకి వచ్చారు. మీరు చూస్తున్నారు. వాళ్ళు వచ్చి నాయకులను పిలిస్తే వాళ్ళ పక్షాన మేము నిలబడి మాట్లాడితే మీకు కోపం వస్తుంది. మరి ఎవరు మాట్లాడాలని అడుగుతున్నాం, మీరు రారే, మేము రానియరే, మరి ఎవరు వచ్చి మాట్లాడాలని అడుగుతున్నాం. ఇవాళ వాళ్ళ బాధ చూస్తే మాకే బాధ అనిపిస్తుంది. అలా రాత్రి నిద్రపోతున్నారు ఒక్కొక్క రైతు, తెల్లారగా ఎప్పుడు పిండి బస్తా దొరుకుతుందో, ఎప్పుడు తీసుకుపోతామని. ఇవాళ సరైన టైంలో పిండి వేయకపోతే అధిక దిగుబడి వస్తుందా రాదని ఆందోళన ఉన్నారు. ఇప్పటికే వరలన్నీ ముదిరిపోయినాయని చెప్తున్నారు. ఆనాట్లాగా ఎవరో ఎరువులు లేకుండా పంట వస్తే పరిస్థితి లేదు. ఇలా ప్రతి దానికి ఇలా ఎరువులు అవసరం పడుతున్నది.
అన్నా.
మనుషులే కదా మందులు అవసరం పరిస్థితి ఉన్నప్పుడు వాటి కూడా అలవాటు పడే పరిస్థితి ఎలా.
ఓకేనే, వస్తా వస్తానే.
ఇప్పుడు దాదాపు ఇప్పటికే నెల నెల 15 రోజులు గడిచి నాట్లేసి ఎప్పుడు ఇస్తారని అడుగుతున్నా మీరు. ఇంకా వారం రోజులు, 10 రోజులు, 4 రోజులు, 3 రోజులు అనుకుంటా కాలాపడేసే పరిస్థితి ఎలా. అందుకనే మేము డిమాండ్ చేస్తున్న బీఆర్ఎస్ పార్టీ పక్షాన సరిపడే ఎరువులు సకాలంలో అందించాలి. వారంకో 15 రోజులకు వస్తే వరంతా చెడిపోయిన తర్వాత ఎందుకు, పత్తంతా చెడిపోయినా మక్కంతా చెడిపోయిన తర్వాత ఎందుకు అని అడుగుతున్నాం. అదేవిధంగా ఈ రైతుల ఓట్లు వేసుకున్నారు మీరు, నట్టేట ముంచగానే మిమ్మల్ని అడుగుతున్నాం, మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఒకవేళ కనుక ఈ 2 రోజులు సరైన ఎరువులు రాకపోతే తప్పకుండా ఈ ప్రభుత్వంపై పోరాటం చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.
బస్త లేదు. ఇన్ని రోజుల బట్టి ఒక్క బస్త లేదు. ఈడిస్తానంటే ఈడికొస్తాను, ఆడిస్తానంటే ఆడిపోతాను, నడవ తిరుగుతాను. 1 గంట దాకా ఉన్నాం పొద్దుకి. 1 గంట దాకా ఉన్నా కానీ ఒక్క బస్త దొరకలేదు. 8 ఎకరాల పొలం మొత్తం పొట్ట మీద పొట్ట మీద ఉన్నది, కానీ ఏం చల్లాలి
సార్, ఇంత కష్టం మాకు ఎక్కడ కనబడలేదు. ఎప్పుడైనా ఇట్లా వచ్చాడు తీసుకొని పోయినా కానీ ఇంత వనవాసం. రాత్రి 10 దాకా ఆడోళ్ళు ఉన్నాం సారు. ఆడోళ్ళు ఉన్నా కూడా ఒక్క బత్త మాకు దొరుకులేదు. మొగోళ్ళంతా నూకేసుడు. నిన్న ఇక్కడ ఆ దాకి నన్ను నడివిరుగుతుండే సార్, నూకేసుడు. ఇట్లా అయిన మొగోళ్ళది, అట్లా అయిన మొగోళ్ళది. మాకు ఇంత వనవాసం ఈ కాంగ్రెస్ వచ్చింది, మాకు మేము కట్టగలం చూపిస్తారు సార్.
ఏదొచ్చినా పర్వాలేదు కానీ మమ్మల్ని అయితే ఇబ్బంది పెట్టద్దు రైతులు.
ఇంత బాధ.
ఏ కాంగ్రెస్ అయితే
రాత్రి 10 దాకా ఆడోళ్ళం సార్, 10 దాకా ఉన్నాం. మేము 10 దాకా ఉన్నాం. ఆడోళ్ళం, బస్సులు లేవు, ఏం లేవు. లేవు. నిన్న పొద్దున్న ఒక్కరు మాట్లాడరు. ఇంత కష్టమా సార్? మళ్ళీ ఇప్పుడు పిండి బత్తాలంటే ఇప్పుడు ఎక్కమెందుకు పోయినాక మాకు వేసేందుకు వేయకెందుకు సార్? ఇంత మేము రోడ్లు లేకముందు వచ్చి నిలబడ్డాం మేము.
సరే.
వ్యవసాయం చేయాలా వద్దా అన్నట్టు.
ఎందుకు సార్ మేము వ్యవసాయం చేసుడు ఎందుకు? ఒక్కటా సార్? ఒక్కటిస్తే ఏంటిది అది? ఒక్క బత్తిస్తే ఇప్పుడు 8-10 రోజుల బట్టి పెరిగితే
చెప్తలేరు. ఈ జాగకి వస్తుందా మరి ఇక్కడ ఉండూరు అని చెప్తలేరు. మరి ఎప్పుడు వస్తాడో, ఏ టైంకి వస్తాడో, ఏ టైంకి అయిపోతుందో తెలుస్తలేదు మాకు. పచ్చ పాస్ జిరాక్సులు వాళ్ళని పట్టించు సరిపోతుంది. ఇక్కడ ఇక్కడనే పోతున్నాయి. మళ్ళీ రేపు అంటారు. కొందరు ఏం చేస్తారు, మేడానికి ఫోన్ చేస్తారు, మాకు 200 మేడం అంటారు. అటు ఇటు అటు ఇటు పట్టుకొని పోతారు వాళ్ళు. ఎందుకంటే
ఏ అయిపోయింది.
ఫోన్ల ద్వారా పోతున్నాయి.
మనిషి మనిషికి ఇబ్బంది పడకూడదు.
వేసిన కంచి కూడా వాడి పొట్టకు వచ్చాయి. మళ్ళీ మళ్ళీ ఏం పంట వస్తుంది మాకు?
ఇప్పుడు కనీసానికి 25 రోజులు అవుతుంది, నెల అవుతుంది మీరు తిరగబట్టి.
ఇక పొట్ట మీద మళ్ళీ ఎప్పుడు వేయాలి?